హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా ఈరోజు చాలా చిన్న వ్లాగ్ పెడుతున్నాను. అసలు ఇంత చిన్న వ్లాగ్ నేను పెట్టనేమో, ఎప్పుడు పెట్టలేదేమో, కానీ ఈరోజు మాత్రం ఏదో ఒకటి వ్లాగ్ పెట్టాలి అన్నట్టుగా నేను, అంటే ఏదో ఒకటని కాదు, ఈరోజు ఎలాగైనా వ్లాగ్ పెట్టాలి అనేసి ఇంకా చిన్నదైనా పర్వాలేదు పెడదాం అన్నట్టుగా పెడుతున్నాను. ఇంకా ఇక్కడికి వస్తే ఏదో ఒకటి ఫేవరెట్ మూవీస్ వస్తూ ఉంటాయని చెప్తాను కదా, సో ఇంకా ఆ రోజు కొంచెం ఇష్టం కొంచెం కష్టం మూవీ వస్తూ ఉండింది. ఇంకా కొంతసేపు చూసాము. ఇంకా వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారా అనేసి చూద్దాం అనుకొని డోర్ ఓపెన్ చేశాను అంతే. ఆ కుక్కని తెచ్చుకుంటారు పాపం, దాన్నైతే అసలు అది అది కూడా వీళ్ళ మాట వింటా ఉంది. అసలు అది ఎలా వింటా ఉంది, ఇంతసేపు ఎలా కూర్చొని ఉందో, వీళ్ళు ఇలా చేస్తుంటే అసలు నాకు అర్థం కాలేదు. ఇంకా హ్యాపీ వచ్చినప్పటి నుండి మా అత్తయ్య అయితే వీళ్ళిద్దరిని తిడుతూనే ఉందన్నమాట. చూసారా ఆ వరండా అంతా ఎలా చేసి పెట్టారు, మళ్ళీ అంబ్రిల్లాస్ పెట్టారు. ఆ డాగ్ని తీసుకొచ్చి దాని మీద బెడ్షీట్ అంట అది, అదేదో క్లాత్ వేసి మళ్ళీ దానికి టోపీ ఏదో పెడుతున్నారు. అది పాపం అనిపిస్తూ ఉంది. అది కొరుకుతుందిరా మిమ్మల్ని అంటే, ఆహా కొరకదంట ఆడుకు. అది కూడా అంతే, ఏదైనా సౌండ్స్ వచ్చినప్పుడు బయటికి వెళ్తా ఉంది, మళ్ళీ వచ్చి ఇక్కడ పడుకునేస్తా ఉంది వీళ్ళ దగ్గరికి. మా ఫిజ్ గాడికి ఫోటో తీయాలంట, చూసారా పోజ్ ఇస్తున్నాడు అక్కడ. ఉండ్రా తీస్తా, నేను వీడియో తీస్తున్నాను, వీడియో అయిపోయి ఫోటో తీస్తాను అని చెప్పేసి మళ్ళీ వాళ్ళకి ఫొటోస్ కూడా తీశాను. ఇంకా ఒక్క క్షణం ఒక్క దగ్గర ఉంటారు. ఇంకా మా సునీల్ వచ్చేసి ఉన్నాడు, సో సునీల్ దగ్గరికి వెళ్ళిపోతారు. ఇంకా వీళ్ళకి ఏదో ఒకటి తెస్తాడుగా, ఇంకా పైన కూర్చొని తింటూ ఇంకా సునీల్తో ఆడుకుంటూ అలా ఉంటారనమాట. హ్యాపీ ఫిజ్ ఇద్దరు. అక్కడికి వెళ్ళి ఇంకా ఏం చేశారేమో, పాపం మా సునీల్ కొంచెం పడుకునేసి ఉంటాడు. ఆ పడుకునే టైంలో అగో ఆ డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఏదో చేస్తున్నట్టున్నారు. ఆ కర్ల్ హెయిర్ బ్రష్ ఉంటుంది కదా, సో దాన్నేమో ఎలా దువ్వుకోవాలి అనేసి ఫిజ్ గాడికి చూపిస్తూ ఉండిందంట హ్యాపీ. సో అంతే, ఆ హెయిర్ అంతా దానికి ఇట్లే చుట్టుకొని పోయాయి అనమాట. ఇంకా పాపం ఇంకా చాలా హెయిర్ ఉన్నాయి. నేను అసలు నాకు ఆ టెన్షన్లో వీడియో తీసుకోవాలి అనేసి గుర్తుకు రాలేదు. పాపం వాడికి అట్లా అయిపోయింది అనేసి తిట్టుకుంటున్నాను, ఒక పక్క తీస్తున్నాను, ఒక పక్క టెన్షన్ పడుతున్నాను, అక్కడ కట్ చేసేయాల్సి వస్తుందేమో ఆ హెయిర్, ఇంకా అసలే ఆ ఫ్రంట్ పార్ట్ కదా ఎంత గలీజ్ అయిపోతుంది కట్ చేసేస్తే అనేసి ఇంకా అలానే అనుకుంటున్నాను. మోహన్ ఒక పక్క నవ్వు కూడా మాకు. ఇంకా మోహన్ అనేసి అక్క ఇలాంటివి కదా అక్క నువ్వు వీడియో తీసుకోవాలి అనేసి గుర్తు చేసింది సడన్గా. సరే అనేసి ఇంకా అప్పుడు మోహన వీడియో తీ మోహన అని చెప్పేసి మోహనాకే ఇచ్చాను. ఇంకా సో మళ్ళీ ఏమో తీస్తుంటే వాడు చాలా ఓపిక్గా మాత్రం తీసుకున్నాడు. ఒక హాఫ్ అన్ అవర్ అయితే మాత్రం అయి ఉంటుంది. అదే అడుగుతున్నాను, రే పెయిన్గా ఉందారా అంటే లేదమ్మా పెయిన్ లేదు అంటా ఉంది. బాధ వేస్తుంది ఒక పక్క, ఒక పక్క ఏమో కోపం వస్తూ ఉంది, అలా ఉండిందనమాట. పాపం ఆ రౌండ్గా తిరిగిపోయినాయి. కొంతసేపు శిరీష, కొంతసేపు నేను, కొంతసేపు మోహన, ముగ్గురం ట్రై చేసాం. ఇలా రావట్లేదు అనేసి ఒక ఫోక్ తీసుకొని మళ్ళీ ఆ ఫోక్తో తీసాము. సో అప్పటికి కొద్ది కొద్దిగా వచ్చేసాయి అనమాట. ఫోక్తో కొంచెం ఫోక్ దాంతో తీస్తుంటే కొంచెం వచ్చేసాయి. ఇంకా అలా తీసాం చాలాసేపు. అబ్బా వీళ్ళిద్దరూ ఒక దగ్గర ఉన్నారు, కనిపించలేదు, ఆ మినిట్లో కనిపించలేదు అంటే మాత్రం చాలా టెన్షన్ పడిపోతున్నాను ఈ మధ్య నేను. ఎందుకంటే వీళ్ళు పెద్ద కొద్దికి చాలా నాటీ అయిపోతున్నారు. ఎక్కడ ఉంటున్నారు, ఏ ప్లేస్లో ఉంటున్నారు అంటే ఆ పైన సుదర్శన్ దగ్గరైనా ఉంటారు, సునీల్ దగ్గరైనా ఉంటారు, లేకపోతే కింద బెడ్రూమ్లో ఏసీ ఫుల్గా వేసేసి అక్కడ ఏదో చేస్తూ ఉంటారు. సో ఎక్కడో ఒక దగ్గర ఉంటారు, కానీ అది ఎక్కడ ఉన్నారు ఏం చేస్తున్నారు అనేది టెన్షన్ అనమాట. నార్మల్గా మాకు సునీల్ దగ్గర ఉన్నారంటే నాకు టెన్షన్ ఉండదు, మాకు హ్యాపీగా సునీల్ మామ దగ్గర ఉన్నారు లెక్క అనేసి అంటది మోహన కూడా, హ్యాపీగా ఉంటాము. ఆ పైన ఉంటే నాకు టెన్షన్, ఏం చేస్తూ ఉంటారు వీళ్ళు, ఏదేదో చేసేస్తారు, నా థింగ్స్ అన్నీ ఉంటాయి కదా అవంతా ఏదేదో చేసేస్తారు వాళ్ళు, అందుకనేసి అదొక టెన్షన్ ఉండేది. సునీల్ అయితే ఇక్కడ చూసుకుంటుంటారు, వాళ్ళతో ఆడుకుంటూ ఉంటారు కదా అన్నట్టుగా నేను అంతగా తీసుకోను. బెంగళూరులో ఒక టైప్ ఆఫ్ యాపిని చూస్తారు మీరు, తిరుపతిలో ఇంకో టైప్ ఆఫ్ యాపిని చూ అంటే నేను మీకు సగం చూపిస్తాను సగం చూపించాను, కానీ నాకు తెలుస్తుంది కదా అందుకే నేను ఫీల్ అయింది మీకు చెప్తున్నాను. ఇంకా వాడి హెయిర్ అంతా డ్రైగా అలా అయిపోయింది అనేసి ఫుల్గా ఆయిల్ పెట్టేద్దాము. తర్వాత అనిపించింది ఆయిల్ పెడతా ఉంటే ఆ కోమ్లో జస్ట్ అలా ఆయిల్ పోసుంటే అది ఈజీగా వచ్చేసి ఉంటుందేమో ఆ హెయిర్ అనేసి ఆ ఆయిల్ పూస్తూ ఉంటే గుర్తొచ్చి నేను శిరీష అదే చెప్తా ఉన్నాను ఇక్కడ. సో మంచిగా ఆయిల్ పూసేసి మసాజ్ చేసేసి ఇంకా పోనీ వేసి పెట్టేద్దాం వీడికి అన్నట్టుగా అనిపించింది. ఇంకొకటి ఏమంటే ఇంకా కమింగ్ కమింగ్ బ్లాగ్స్ మీరు షేర్ చేస్తానులేండి, ఒక్కటి కాదు. ఆ బబుల్ గమ్ ఉంటాయి కదా, ఆ బబుల్ గమ్తో ఆడతారు, అది ఎక్కడంటే అక్కడ పూసేసి ఉంటారు, దాన్ని తీసి ఇంకొక దగ్గర మొన్న ఒకటి జరిగింది మళ్ళీ. సో అది మళ్ళీ కమింగ్ బ్లాగ్స్లో మీతో షేర్ చేస్తాను. కొన్ని కొన్నిసార్లు ఏమంటే వీళ్ళకి ఏమి తోచదు అనమాట ఏం చేయాలి అనేది. సో అప్పుడు అవంతా గలీజ్ చేసేయాలి, గలీజ్ చేసినా వీళ్ళకి ఎవరు ఏం అన్నారు అనేది ఒక మైండ్లోకి వచ్చేసి ఇలా చేస్తున్నారు. సో గలీజ్ చేశారంటే మళ్ళీ మీరే క్లీన్ చేసుకోవాలి రా హ్యాపీ చెప్తున్నాను, నువ్వు ఆ ఫిజ్ గాడు ఇద్దరు ఒకరికొకరు హెల్ప్ చేసుకొని తీసుకోవాలి చేసుకోవాలి అనేసి చెప్పాను. సరే అనేసి అయిపోయింది అంతా. మళ్ళీ బయటికి వచ్చేసరికి ఇక్కడంతా గలీజ్ గలీజ్ చేసి పెట్టినారు గందరగోళంగా. ఇంకా వాళ్ళిద్దరే ఇద్దరు క్లీన్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా అంత చిన్న పిల్లలు వాళ్ళే క్లీన్ చేస్తా ఉన్నారు. మెయిన్గా ఫిజ్ గాడు కూడా క్లీన్ చేస్తున్నాడు హ్యాపీ మాటిని అనేసరికి నాకు ఎంత హ్యాపీ అనిపించిందో, ఎంత క్యూట్ అనిపించిందో. ఇంకా అక్కడేమంటే వర్షం పడేలాగుందనమాట, ఫుల్ గాలి వస్తూ ఉండింది. ఇలా పొగిడానో లేదో మళ్ళీ లోపలికి వెళ్ళి బయటికి వచ్చేసరికి ఏం చేశారంటే వీళ్ళు, మోహన టచ్ ఎట్లా నువ్వు నువ్వు గెలవాలి మోహన దీంట్లో. ఓయ్ అటు పక్క నుండి అవ్వ వస్తుంది, అప్పుడు భలే ఉంటుంది.
ఇట్లా కొట్టింది అత్త మొన్న. కొట్టిందా పోయిస్తా గుర్తులేదా?
రే రే ఎందుకు కొడతా ఉందిరా ఫిజు అమ్మ? చూడు పిన్ని జిమ్నాస్టిక్ చేయలేదు అన్నావు కదా, ఏయ్ చూడు మా ఎంత పొగురో వాడికి తగులుతుంది వదిలేసే. చూడు అవన్నీ ఏరి ఇక్కడ పెట్టమ్మా హ్యాపీ.
అమ్మ చిత్రి పెద్దవైపోయా.
ఏరు పెట్టు.
అవ వస్తుందిలే, పెద్దవి చిన్నవి చూపిస్తుంది నీకు వచ్చి.
తెల్లారి నుంచి ఆ కుక్కని తెచ్చి ఆ కుర్చీలేసి నానా ఘోరం చేసి
ఎంత మంచి మోనా మళ్ళీ వాళ్ళే సర్దిన్లా అదంతా నీట్గా పాపం.
యాడ చదివినారు
వాళ్ళే సర్దింది, అన్నీ సర్దిపించిండ్లా వాళ్ళ దగ్గర. నేను ఆఫీస్ గారు సర్దలే, యాప్ వాడే అని సర్దాడు.
ఎంత ఫన్ కొనిందో తెలుసు.
ఏమది కోస్తుంటేనా?
ఫన్గా ఉందంట వాళ్ళకి చేస్తా ఉంటే, మనకి ఫ్రస్ట్రేషన్ లాగా ఉంది.
అది వర్షం పడినట్టు పడి ఉంటుంది మోహన, వర్షం పడుతున్నట్టుంటే అలా ఉంటుందిరా కాయలు పైన పడతా ఉంటే.
వర్షం పడలేదు.
చూడా
వర్షు వర్షు అక్కడ ఏమైనా వేస్తున్నారా మొక్కలు?
ఏమి పైపు వేయాలి, నీళ్ళు నీళ్ళు కూడా వేయాలి.
పిందెలు నాటు పెడదాం. ఇది
మోహన వాడు చూడు ఒకసారి,
ఏయ్
అక్కడ మనీ ప్లాంట్ ఉంది మోహన.
అటు వాళ్ళు
పిందెలు అన్నీ
వీడు బిల్డప్పులు చేయిస్తున్నాడు. ఓయమ్మ పిందెలు నాటేది అనుకుంటా.
ఒరే హ్యాపీ అది నాటారా ఇంతకు మీరు మ్యాంగో సీడ్స్
ఎక్కడో కనిపించలేదు.
పడేసా మోహన?
ఏం తెచ్చా?
మామిడికాయ పిందెలు తెచ్చింది, పిందెల్లా అదేమంటారు దాన్ని?
ఒరే వద్దు, అవి కొడతాది.
ఆ చెట్టుకి లెమన్స్ ఉన్నాయి, జాతరకి మంచిగా పెద్దవి అవుతాయని వెయిట్ చేస్తూ ఉందంట మా ఆంటీ. ఆ పిందెలతో సహా అన్నీ కోసి పెట్టేశారు, రాళ్ళు కొట్టేశారు ఆ చెట్టుని, అన్నీ కిందకు పడ్డాయి. దానికే అన్నమాట మోహన్ అలా అలా వాడిని ఏమంటారు తిరిగి తిప్పి తిప్పించి కొడతా ఉంది.
ఏమిటా ఇంకేమైనా కలర్ కొనుక్కొని
ఇంకా ఈ
అవేం
ఉంచుకున్నా.
చైర్, ఇంకా ఈ ప్యాడ్ చూస్తుంటే మీకు ఏం గుర్తుకొస్తా ఉంది?
బాగా ఇదే బ్రైట్గా ఉంది, అన్ని డార్క్ కలర్స్ ఉన్నాయి.
నాకైతే మా బీటెక్ డేస్ గుర్తుకొస్తా ఉన్నాయి. ఇంకా ఇవి వచ్చి మళ్ళీ ఒక బాక్స్కి ఐస్ క్రీమ్స్ తెచ్చాడు మా సుదర్శన్ టెడ్డీ ఇద్దరు వెళ్ళారనమాట. అదిగో ఆ చైర్ కొనుక్కొచ్చుకొని ఇంకా అదిగో ఈ ఐస్ క్రీమ్స్ కూడా తీసుకొచ్చుకున్నారు. ఇంకా ఇవి కూడా తీసుకొచ్చారు.
ఇది బోటి పకోడా, ఇది చికెన్ పకోడా. గిజార్డ్స్ పకోడా ఉనింది మామ, అయిపోయింది అన్నాడు.
అవేం బాగుండవు బ్యాక్.
నైట్ డిన్నర్కి ఏమంటే అన్నము రసము ఇదిగో ఈ పకోడాలు తెచ్చారు కదా, ఇంకా దాన్ని నంచుకొని తినేద్దాం అన్నట్టుగా ఇంకా అవి పెట్టుకునేసాము. తర్వాత వచ్చేసి ఇంకా ఐస్ క్రీమ్, మెయిన్గా ఐస్ క్రీమ్స్ తినాలనేసి గబగబా అన్నం తినేస్తున్నాము. ఇంతకీ ఆ చైర్, దాని తర్వాత ఆ ప్యాడ్, దాని స్టోరీ ఏమంటే నేను చెప్పాను అనమాట యాప్ టెడ్డోడికి ఏమంటే ఇక్కడికి వస్తే చదవ బుద్ధి కాదు, బుక్స్ తెచ్చుకుని అక్కడ చదువుకుందురా, నీకు తర్వాత ఎగ్జామ్స్ ఉన్నాయి కదా అంటే, ఆశకన అక్కడికి వస్తే నాకు చదవ బుద్ధి కాదు, ఆడుకోవాలనిపిస్తూ ఉంటుంది అనేసి అంటూ ఉంటుంది. చదువుకోవాలిరా, అక్కడ చదువుకుంటే చాలా బాగుంటుంది, అది బబ్బాది లక్కీ రూమ్ రా మనం ఉండేది పైన, నీకు మంచి మార్క్స్ వస్తాయి అక్కడ చదువుకోరా అనేసి కొంచెం మోటివేట్ చేసాను. ఇంకా అక్కడ బాల్కనీ ఉంటుంది బయట, హ్యాపీగా కూర్చొని చదువుకోవచ్చు అని చెప్పిన తర్వాత మంచిగా చదువుకోవాలనేసి అనుకుంది. ఇంకా దానికి ఇంకా సుదర్శన్ చెప్తే ఏదైనా ఇక్కడ ఒక టేబుల్ లాగా అరేంజ్ చేసుకుందాం బాబా చదువుకుంటాడంటే, ఇదిగో వెళ్ళి ఈ చైర్ ఇంకా ఈ ప్యాడ్ తెచ్చుకున్నారు. ఇంకా మా సుదర్శన్కి అయితే పాలిటెక్నిక్ డేస్ గుర్తుకొచ్చాయంట. నాకైతే మా బీటెక్ డేస్, నాకు అలా చైర్ లేదు కానీ నార్మల్ చైరే మాకు ఉండేది ఇంట్లో, ఇంకా ఈ ప్యాడ్ మాత్రం ఉండేది. ఇలానే పెట్టుకొని కూర్చొని చదువుకుంటా ఉండేదాన్ని నేను కూడా బాల్కనీలో. సో అంతే, ఇక్కడిదే వ్లాగ్ ఏం చేసేస్తున్నాం. అందరికీ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Take care. Bye.